ఇదిగో ఓ ప్రేమ కథ, జగతెరుగని చెలిమి కథ, మనసెరుగని యువతి కథ, ఇది మన కథరా.
నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.
సృష్టికి మూలం హిందూ ధర్మం, విశ్వాంబరమై వెలిగే తేజం మనదే మనదే మనదేలే. ఇది సనాతనం, అతి పురాతనం, మనదే మనదే మనదేలే. ఏ నెలవంక, ఎక్కడున్నావు? గట్టిగా అరిచింది నేత్రాంబిక. ఆ అరుపు విన్న నెలవంక పిట్ట బదులిచ్చేలోపు, ఓ పోరి, ఎవరిని పిలుస్తున్నావు? ఏంది కథ అన్నాడు జలధారి. చెప్పడం మర్చిపోయా, నిన్ను నన్ను ఇక్కడికి పిలిచింది నెలవంక. నీకు ముందే తెలుసు కదా, నెలవంక చాలా మంచిది అంది నేత్రాంబిక. ఓ పోరి, నెలవంక ఎవరు? ఎక్కడా కనిపిస్తలేదేంటి అన్నాడు జలధారి. ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది అంది నేత్రాంబిక. ఉంటుందా అంటే నెలవంక కూడా పోరినేనా అన్నాడు జలధారి. నీ కంటికి అందరూ పోరిలాగే కనిపిస్తారా? నెలవంక మనిషి కాదు అంది నేత్రాంబిక. మనిషి కాదా? మనిషి కాకుంటే ఇంకెవరు అన్నాడు జలధారి. నెలవంక ఒక పిట్ట పేరు అంది నేత్రాంబిక. పిట్టెనా? గిదెక్కడి గొడవ, నాకేం అర్థమైతలే అన్నాడు జలధారి. నువ్వు ఆగమాగం చేయకు, అంతా నీకర్థమయ్యేలా చెబుతా, కొద్దిసేపు నిమ్మలంగుండు అంది నేత్రాంబిక. గిదంతా ఏదో తేడాగా ఉంది, నేనెళ్ళొస్తా అంటూ అక్కడ నుంచి బయలుదేరబోయాడు జలధారి. ఓరి నీటి వీరుడా, అలా అలిగి వెళ్తానంటే ఎలా? నన్ను కూడా ఒకసారి చూసిపో అంది నెలవంక. గీ మాటలనే నేనుగా పూలతోట కాడికొచ్చినప్పుడు విన్నాను అన్నాడు జలధారి. నీటి వీరునివా నువ్వు అంది నేత్రాంబిక. గదే నాకు అర్థం కావట్లే, ఏదేదో మాట్లాడుతుంటది, మాటలు వినిపిస్తాయి కాని గా పిట్ట కనిపించదు అన్నాడు జలధారి. అదే నేను చెబుతున్నాను, నువ్వు కొద్దిగా ఓపిక పడితే దాన్ని నీకు చూపిస్తాను అంది నేత్రాంబిక. సరే చూపించు అన్నాడు జలధారి. ఓ నెలవంక, ఎక్కడున్నావు? ఇటు మా ముందరికి రా అంది గట్టిగా అరిచినట్టు నేత్రాంబిక. కొంత సమయం తర్వాత ఒక అందమైన పిట్ట వాళ్ళిద్దరి ముందరకు వచ్చి నిలుచుంది. గీ పిట్ట పేరు నెలవంకనా? ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు జలధారి. అవును, నా పేరే నెలవంక అంది నెలవంక పిట్ట. ఓరి నాయనో, గిప్పటిదాకా రామచిలకలే మాట్లాడుతాయనుకున్నాను, పిట్టలు కూడా మాట్లాడుతాయా అంటూ నెలవంక పిట్ట వైపు చూస్తూ అన్నాడు జలధారి. రామచిలకలే మాట్లాడుతాయా? మేము మాట్లాడకూడదా అంది నెలవంక పిట్ట. నా కండ్లను నేనే నమ్మలేకపోతున్నా, ఇదంతా నిజమేనా అన్నాడు జలధారి. కళ్ళతోని చూసినాక కూడా నమ్మటం లేవంటే నిన్నేమనాలే అంది నెలవంక పిట్ట. ఏంది పోరి, గా పిట్ట గన్ని గన్ని మాటలంటుంటే ఏం మాట్లాడవేం అన్నాడు జలధారి. ఏం మాట్లాడాలి? నేను నీకు పరిచయం చేద్దామనుకున్నది ఈ నెలవంక పిట్టనే అంది నేత్రాంబిక. మీరిద్దరూ ముందే ఒకరికి ఒకరు తెలుసన్నమాట అని అన్నాడు జలధారి. అదే విషయాన్ని నీకు నేను ముందు నుంచే చెప్తున్నానుగా అంది నేత్రాంబిక. నన్ను పిలిచింది, నాతో మాట్లాడింది ఒక పిట్ట అనే విషయాన్ని ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నాను అన్నాడు జలధారి. నిజాలు అలాగే ఉంటాయి. నిజాన్ని జీర్ణించుకోవడం చాలా కష్టం అంది నేత్రాంబిక. మీ గొడవ ఆపితే మిగతా విషయాన్ని మాట్లాడుకుందాం అంది నెలవంక పిట్ట. ఇద్దరు నెలవంక పిట్ట దగ్గరికి వచ్చి నిల్చున్నారు. ఇప్పుడు మనం ఏం చేద్దామో చెప్పు నెలవంక అంది నేత్రాంబిక. ఏమంటున్నావు పోరి, నన్నెందుకు పిలిచారో చెప్పకుండా ఏం చేద్దామో చెప్పు అని గీ పిట్టను అడుగుతున్నావు అన్నాడు జలధారి. మీ ఇద్దరూ కలిసి నాకో పని చేసి పెట్టాలి అంది నెలవంక పిట్ట.
నువ్వంటున్నదేంటి నెలవంక? ఏమని చెప్పి ఇక్కడకు తీసుకువచ్చావు? ఇప్పుడేమంటున్నావు? నువ్వు నాతో చెప్పిందేంటి? ఇప్పుడు చేస్తున్నదేంటి అంది నేత్రాంబిక. నేను నీతో చెప్పిందే ఇప్పుడు చేస్తున్నాను అంది నెలవంక పిట్ట. నాతో నా సమస్యకు పరిష్కారం చూపిస్తానని చెప్పావు. ఇక్కడికొచ్చాక నీ సమస్యను పరిష్కరించాలంటున్నావు. నేను నిన్ను నమ్మి ఇక్కడికి వచ్చాను అంది నేత్రాంబిక. వాళ్ళిద్దరి మాటలు వింటున్న జలధారి, మీ అవసరాల కోసం నన్ను పిలిచారా అన్నాడు. అవసరం మాదే, ఇందులో నీకు లాభం ఉంటుంది అంది నెలవంక పిట్ట. అవసరం మీదైనప్పుడు లాభం నాకెలా వస్తుంది అడిగాడు జలధారి. మేము చెప్పినట్టు నువ్వు చెయ్యగలిగితే తప్పకుండా నీకు లాభం కలుగుతుంది అంది నెలవంక పిట్ట. ఇంతకు నువ్వు చెప్పినట్టు వినాలా లేక ఈ పోరి చెప్పినట్టా అని అడిగాడు జలధారి. మేమిద్దరం చెప్పినట్టు అంది నెలవంక పిట్ట. మీ ఇద్దరి కంటికి నేను పిచ్చోడిలా కనిపిస్తున్నానా అన్నాడు జలధారి. ఎందుకలా అంటున్నావు? నీ పోరి కోసం గీ మాత్రం చెయ్యవా ఏంది అంది నేత్రాంబిక. నువ్వెప్పుడు నా పోరివయ్యావు అన్నాడు జలధారి. నిన్ను చూసినప్పుడే అంది నేత్రాంబిక. నన్ను చూసినప్పుడా? నువ్వు నన్నెప్పుడు చూశావు అడిగాడు జలధారి. చాలాసార్లు చూశాను అంది నేత్రాంబిక. చాలాసార్రా? ఎక్కడ చూశావు అడిగాడు జలధారి. ఇప్పుడు అవన్నీ అవసరమా అంది చిలిపిగా జలధారిని చూస్తూ అంది నేత్రాంబిక. మీ ఇద్దరూ ఒకటే అన్నమాట అంది నెలవంక పిట్ట. మేమిద్దరము ఒకటే అని నీతో ఎవరు చెప్పారు అన్నాడు జలధారి. మీ ఇద్దరిని చూస్తే తెలియడం లేదా అంది నెలవంక పిట్ట. చూస్తే తెలిసిపోతుందా? ఇదెలా సాధ్యం అన్నాడు జలధారి. ఇలాంటి విషయాలు నీకు అర్థం కావులే అంది నేత్రాంబిక. నా బాధల్లా నాకేమీ అర్థం కావడం లేదనేగా అన్నాడు జలధారి. మగాళ్లకు ఇలాంటివి అర్థం కావు అంది నేత్రాంబిక. నీకు అర్థమైతే నాకు అర్థమయ్యేలా చెప్పొచ్చుగా అన్నాడు జలధారి. చిలిపిగా జలధారిని చూస్తూ నవ్వింది నేత్రాంబిక.
మానవ లోకం ఇది, మాయాజాలం మది. గాయపడిన హృది కార్చిన అమూల్య చరితం ఇది.